లెక్క పెట్టు.
ఇంకా
అరవై తొమ్మిది తర్వాత యాభై ఏంది?
యాభై.
ఇప్పుడు లెక్క పెట్టిన లెక్క పెట్టినట్టు లెక్క పెట్టకూడదు, వేరేటివి లెక్క పెట్టాలా, అర్థమైందా?
కొన్ని కొన్ని లేవు, కొన్ని లేవు. ఎటు పో, ఎటు పో. ముప్పై ఒకటి, ముప్పై రెండు. ఇప్పుడేం
Hello guys, welcome back our channel. నేను మీ ఫీస్ట్ ఫ్యాన్ ఆఫ్ బీస్ట్. ఈ వీడియోలో ఒక చిన్న ఛాలెంజ్ ని ఒక చిన్న వ్యక్తికి ఇవ్వబోతున్నాం. ఈ వీడియో చాలా క్రేజీగా ఉండబోతుంది, సో ఎండింగ్ వరకు చూసేయండి. సో ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. నువ్వు చెంగన్నా రానా, నువ్వు చెంగన్నా. మా ఇంట్లో నా మేనకోడళ్ళు మరియు నా మేనల్లులు కలిసి మొత్తం ఫోర్ మెంబర్స్ ఉన్నారండి. వాళ్ళు సెకండ్ ఫోర్త్ క్లాసెస్ చదువుతున్నారు. ఆ స్టాండర్డ్ లో వాళ్ళ ఐక్యూ ఏ విధంగా ఉంటుందో నేను తెలుసుకోవాలనుకున్నా. ఆ ఫోర్ మెంబర్స్ లో నా మేనకోడలు ఒక్కటే clever అని నేను అనుకున్నాను. అందుకే తను చదువుతున్న స్టాండర్డ్ కి తన iq level ఏ విధంగా ఉందో తెలుసుకోవాలనుకున్నా. అందుకే తనకు ఒక ఛాలెంజ్ ఉంది, చేస్తావా అని ఎన్నో రోజుల నుంచి చెప్తూ ఉన్నా. తను కూడా నన్ను అడుగుతూనే ఉంది, ఏం ఛాలెంజ్ ఏం ఛాలెంజ్ అని. సో ఈ రోజు ఆ ఛాలెంజ్ ని తన ముందుకైతే తీసుకొచ్చేసా. సో ఛాలెంజ్ ఏంటంటే, ఒక సహజ మానవుడికి హెడ్ లో మినిమం అండ్ మాక్సిమం ఎన్ని హెయిర్స్ ఉంటాయి? సహజ మానవుడికి minimum and maximum one lakh fifty thousand hairs అయితే ఉంటాయంట. ఈ one lakh fifty thousand hairs ని కౌంట్ చేయాలంటే చాలా టైంతో కూడుకున్న పని. సో ఇదే తనకు నేను ఇచ్చే ఛాలెంజ్, హెయిర్స్ ని కౌంట్ చేయడం. అయితే ఇక్కడ హెడ్ లో ఉన్న హెయిర్స్ ని కౌంట్ చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని. కాబట్టి మనం ఈ బియర్డ్ యొక్క హెయిర్స్ ని కౌంట్ చేయబోతున్నాం. అది కూడా with in the three minutes లో తను ఎన్ని హెయిర్స్ ని అయితే కౌంట్ చేస్తుందో చూసేద్దాం రండి. తన ఇంటికి వెళ్ళి తనకి ఛాలెంజ్ యొక్క డీటెయిల్స్ అన్ని పూర్తిగా వివరించి తనతో వీడియో తీయబోతున్నాం. ఇంటికైతే వచ్చేసాం. అయితే తను కూడా ఇక్కడే ఉంది. సహజంగా పిల్లలు వీడియో తీయాలంటే చాలా భయపడతారు, కానీ ఇక్కడ తను వీడియోలో ఛాలెంజ్ని కంప్లీట్ చేయడానికి చాలా ఆసక్తికరంగా ఉంది, చాలా అనుకూలించింది కూడా. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోకైతే సిద్ధమైపోయాం. తనకైతే ఛాలెంజ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. గో ఇప్పుడు ఇచ్చే ఛాలెంజ్ నీకు. గో ఇక్కడ ఇక్కడ ఎన్ని హెయిర్స్ ఉన్నాయా అర్థమవుతుందా? చెప్పేది నువ్వు చెప్పేది నువ్వు ఇక్కడ విత్ ఇన్ the three మినిట్స్లో నువ్వు ఎన్ని లెక్క పెడతావు లెక్క పెట్టు, లెక్క పెట్టు.
ఒకటి,
తను వెంటనే లెక్క పెట్టడం మొదలుపెట్టింది. వెంటనే లెక్క పెట్టడం వల్ల కాన్ఫిడెన్స్ లెవెల్ బాగున్నాయని అర్థమైంది.
రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు.
లెక్క పెట్టు.
ఇంకా ఇప్పుడేం
మధ్యలో అయితే తన కౌంటింగ్ అయితే మర్చిపోయింది. ముప్పై ఒకటి.
ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై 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 ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై. కొన్ని కొన్ని నీళ్ళు లేవు, కొన్ని నీళ్ళు. ఎటు పో, ఎటు పో.
ఎన్ని యాభై లెక్క పెట్టినావు గుర్తుపెట్టుకో. చదువు ఏం కాదులే. కానీ కానీ ఇప్పుడు లెక్క పెట్టిన లెక్క పెట్టినట్టు లెక్క పెట్టకూడదు, వేరేటివి లెక్క పెట్టాలా, అర్థమైందా? ఒకసారి లెక్క పెట్టేస్తే మళ్ళీ వాటిని లెక్క పెట్టకూడదు.
యాభై.
కానీ లెక్క పెట్టు, యాభై లెక్క పెట్టినావు, లెక్క పెట్టిన ఎంట్రుకలు లెక్క పెట్టకూడదు. కానీ
యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై, అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, యాభై.
ఇక్కడ కూడా తన కౌంటింగ్ అయితే మర్చిపోయింది. అరవై తొమ్మిది తర్వాత యాభై ఏంది?
నాకు రాట్లా, నాకు రాట్లా, నాకు రాట్లా,
సరే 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 ఇగో ఇగో సరే ఇట్రా చెప్తా ఇప్పుడే. సరే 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 ఇక్కడ కూర్చో చెప్తా. సరే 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 మర్చిపోయినా.
మర్చిపోయినా.
సరే ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే, సరే నువ్వు ఎన్నైనా లెక్క పెట్టి ఇగో చూడమ్ములు, తను విత్ ఇన్ the three మినిట్స్లో సెవెంటీ హెయిర్స్ అయితే కౌంట్ చేసింది. ఈ కంటిన్యూస్ కౌంటింగ్ అనేది ఎవరైనా చేస్తారు, అదే పని తను కూడా చేసింది. తన ఐక్యూ లెవెల్ని మనం మరికొద్దిగా పెంచాలనుకున్నాం. అండ్ ఇక్కడే మనం ఒక ట్విస్ట్ని రివీల్ చేయబోతున్నాం. ఫస్ట్ ఇగో ఇక్కడ లెక్క పెట్టినావు కదా, ఎన్ని ఎంటికలు ఉన్నాయి ఇప్పుడు, ఎంతవరకు లెక్క పెట్టుకున్నావా? యాభై తర్వాత అరవై, అరవై తర్వాత డెబ్బై, అర్థమైందా? ఇగో ఇక్కడ ఫస్ట్లో ఫస్ట్ అర్థమైందా? ఫస్ట్ నుంచి నువ్వు ఏ హెయిర్ని అయితే పట్టుకొని లెక్క పెట్టినావో మళ్ళీ ఆ హెయిర్ పట్టుకొని ఒక ఇరవై లెక్క పెట్టు. నువ్వు పట్టుకున్న హెయిర్స్నే, అర్థమైందా? ఫస్ట్ పట్టుకున్న ట్వంటీ హెయిర్స్, అర్థం కదా? ఫస్ట్ పట్టుకున్న ఇరవై ఎంట్రుకల్ని మళ్ళీ లెక్కించా. అనుకున్న విధంగానే ఇక్కడ మనం ఒక ట్విస్ట్ని అయితే రివీల్ చేసాం. ట్విస్ట్ని రివీల్ చేయగానే తను ఈ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేస్తుందా లేదా అని నా మైండ్లో అయితే ఆలోచనలు అయితే మొదలయ్యాయి. కానీ తన ఫేస్లో ఎటువంటి భయం లేకుండా ఛాలెంజ్ని అయితే యాక్సెప్ట్ చేసి కౌంటింగ్ అనేది స్టార్ట్ చేసేసింది.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పదమూడు, పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై.
తన ఫస్ట్ ట్వంటీ హెయిర్స్ ఏవి కౌంట్ చేసిందో అస్సలు మనకు తెలియదు. కానీ తన కాన్ఫిడెంట్ లెవెల్కి అయితే ఫిదా అయిపోయాం. తనని మనం ఎండింగ్లో కూడా అడిగాం, నువ్వు ఫస్ట్ కౌంట్ చేసిన హెయిర్స్ని కౌంట్ చేసావా లేదా అని. ఇప్పుడు ఖచ్చితంగా అయ్యే లెక్క పెట్టినావా?
అంతే.
అంతే.
అయ్యే లెక్క పెట్టినావా? కన్ఫామ్గా?
నిజంగా.
తనైతే ఎంతో కాన్ఫిడెంట్గా ఫస్ట్ కౌంట్ చేసిన హెయిర్స్ని కౌంట్ చేశానని ఆన్సర్ ఇచ్చింది. అండ్ లాస్ట్లో తన టైంని మనం కన్జ్యూమ్ చేసుకున్నందుకు తనకైతే తను ఏం తినాలనుకుంటుందో అదైతే మనం ఇవ్వబోతున్నాం. సరే, నీకు ఇష్టమైన ఫుడ్ ఏంది చెప్పా?
ఎగ్ బోండా తినాలన్నది మామ.
తననైతే అడిగేశాను, తను ఎగ్ బోండా కావాలని చెప్పింది. తనకిష్టమైన ఎగ్ బోండా అయితే ఇచ్చేశాం. తన ఐక్యూని తెలుసుకోవడానికి ఇలాంటి మరెన్నో ఛాలెంజెస్ని నేనైతే తనకి ఇవ్వబోతున్నాను. మరి ఆ ఛాలెంజెస్ అని మీరు కూడా చూడాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
నేను మా మామ ఇచ్చిన ఛాలెంజ్లో నేను గెలిచానని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకో.
నువ్వు చెంగన్నా రానా? నువ్వు చెంగన్నా.